హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకు మిరపలో వచ్చేసి నల్ల తామర పురుగులు, అంతేకాకుండా ఎర్రనల్లి, ఇవి రెండు కూడా మిరప పంటను చాలా వరకు కూడా డ్యామేజ్ చేస్తున్నాయి మిత్రులారా. వాటికి సంబంధించి ఇవి రెండు ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి ఏంటనేది ఒక 5 రకాల కాంబినేషన్స్ మీకు తెలియజేస్తాం మిత్రులారా. ఈ 5 రకాల కాంబినేషన్స్లో మీకు ఏం అందుబాటులో ఉంటే అవి తీసుకొని ఈ 5 కాంబినేషన్స్లో కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీరు ఎర్రనల్లి నివారించుకోవచ్చు. అంతేకాకుండా మనకి పూతలో ఉండే నల్ల తామర పురుగులు, ట్రిప్స్ను కూడా నివారించుకోవచ్చు మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మిత్రులారా. మీరు సపోర్ట్ చేసినట్లయితే నాకు మరిన్ని వీడియోస్ కూడా చేయడానికి కూడా కొంత ఇంట్రెస్ట్ అనేది రావడం కూడా జరుగుతుంది మిత్రులారా. అంతేకాకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలామంది రైతు సోదరులకి రీచ్ అవ్వడం జరుగుతుంది. మీకులాగానే చాలామంది అంటే మీరు ఎక్కువ లైక్ చేసినట్లయితే ఈ వీడియోలో కంటెంట్ ఉందని చెప్పి యూట్యూబ్ అల్గారిథం ఏంటంటే చాలామంది రైతులకి రికమెండేషన్ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడానికి ఏమవుతుందో నాకు అర్థం కావట్లేదు. అది లైక్ చేస్తే ఏమో అయిపోతుంది అనుకుంటున్నారు. కనీసం మీ కామెంట్ తెలియకపోయినా లైకే కదా నేను చేయమంటుంది. కింద లైక్ సింబల్ ఉంటుంది, ఇట్లా సింబల్, దాని మీద క్లిక్ చేస్తే అయిపోతుంది కదా. దాని సింబల్ లైక్ చేస్తే ఏంటంటే చాలామంది రైతులకి రీచ్ అవ్వడం జరుగుతుంది. మంచి మంచి వీడియోస్ చేస్తున్నా కానీ మనకు ఆ లైక్ అనేది రావడం లేదు. చాలా టాప్ ఇన్సెక్టిసైడ్స్ చేశాను, మనకి న్యూట్రిషన్స్ గురించి చెప్పాను, అంతేకాకుండా బెస్ట్ కాంబినేషన్స్ చెప్పాను. వైరస్ ఉన్నప్పుడు చాలామంది రైతులకి రికమెండ్ చేశాను. వైరస్ ఉన్నప్పుడు వైరస్కి సంబంధించి జైస్వాల్ ప్రో రిజల్ట్స్ చాలా బాగున్నాయండి. చాలామంది రైతుల చేత స్ప్రే చేయించాము. స్ప్రే చేయించిన ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి కూడా వాటి ఫీడ్బ్యాక్ వీడియోస్ కూడా మనం ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. అవన్నీ చూస్తున్నారు కానీ చాలామంది రైతులు మళ్ళీ వైరస్ సమస్య ఉన్నదని ఏం స్ప్రే చేసుకోవాలని అంటే మీరు స్టార్టింగ్ రాకముందే మీ చేలో ఉధృతిని గమనించుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే వాటిని కంట్రోల్ చేయగలుగుతారు. కానీ కంప్లీట్గా అటాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం చేను పీకేసుకునే స్టేజ్కి తెచ్చుకొని మందులు అనేవి స్ప్రే చేసిన తర్వాత ఉపయోగం ఎలాంటిది కూడా ఉండదు మిత్రులారా. కాబట్టి దయచేసి ఏంటంటే మీకు ఒకటి అలా కనిపించినప్పుడే మందులు అనేది మనం లిమిటెడ్గా స్ప్రే చేసుకుంటూ రావాలి. ఇంకా చాలామంది రైతులకు ఉన్న సమస్య ఏంటంటే ఎన్ని రోజులు మనం స్ప్రేయింగ్ చేసుకోవాలన్నారు. మినిమం కూడా మనం చేలో ఉన్న పరిస్థితులను బట్టి ఒక రోజు స్ప్రే చేసామంటే కనీసం మనకి 1 వీక్ దాకా ఆగుతాయి అనమాట. మనం ఏదైనా ఒక మందు కొట్టామంటే ఆల్మోస్ట్ ఒక 1 వీక్ దాకా ఆపుతుంది అన్నమాట మందు. కొంచెం కాస్ట్లీ మందులు అయితే అట్లీస్ట్ ఒక 1 వీక్ దాకా ఆగుతాయి. లేదనుకుంటే ఒక 3-4 డేస్ తర్వాత మళ్ళీ మన చేలో ఉన్న పరిస్థితులను బట్టి కూడా, అది కూడా మనం ఏంటంటే మన చేలో ఏం పరిస్థితులు ఉన్నాయి వాటి పరిస్థితులను తీసుకొని వాటికి తగ్గట్టుగా మనం డోసెస్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ స్ప్రే చేసుకుంటూ రావాలి మిత్రులారా. అంతేగాని మనం రోజు కొంతమంది రైతులు ఫోన్ చేస్తారు కానీ నిన్న మందు కొట్టారంట మళ్ళీ ఇవాళ మందు కొడతారంట. ఈ విధంగా కొట్టుకుంటా పోతే ఉపయోగం ఏముంటుందండి? మీకు పెట్టుబడి భారం తప్పితే. నిన్న ఎక్స్పోనర్స్ కొట్టామండి, ఇవాళ వచ్చేసి మళ్ళీ వేరే మందు కొడతామంటున్నారు. కనీసం వెయిటింగ్ పీరియడ్ ఇప్పుడు ఎక్స్పోనస్ కానీ ఇప్పుడు మీకు షిన్వా కానీ కొంచెం పెద్ద మందులు అనమాట, గ్రాసియా ఇలాంటివి కొడితే మినిమమ్ మీకు 7 డేస్ నుంచి 10 డేస్ వరకు మీ క్రాప్ని ఆపుతాయి అనమాట. రైతులు సిమోడిస్ కానీ ఇలాంటి పెద్ద మందులు చాలా వరకు కూడా మనకి 7 డేస్ కంప్లీట్గా కూడా మనం చేలో చేను అనేది కాపాడడం జరుగుతుంది. అంతేగాని మనం ఇమీడియట్గా 2-3 రోజులకి మందులు స్ప్రే చేసుకుంటే రైతుకు పెట్టుబడి భారం తప్పితే ఏమి ఉండవు అనమాట. ఇంకా చాలా మంది ఏంటి 4-5 రకాల మందులు కలుపుతూ ఉంటారు. నేను ఎందుకంటే 4-5 రకాల మందులు కలిపితే మీకు ఎటువంటి ఉపయోగం ఉండదన్నమాట. ఏదైనా సరే మనం ఒక రెండు కాంబినేషన్స్ వెళ్ళాలి. లేదు అనుకుంటే మీకు అడిషనల్గా ఏదైనా ఫ్లవర్ బూస్టర్స్ కానీ లేకపోతే గ్రోతింగ్ సంబంధించిన వాటికి సంబంధించినవి కానీ యాడ్ చేసుకొని స్ప్రే చేసుకుంటూ ఉంటే మీకు బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. కానీ 4 రకాల మందులు 5 రకాల మందులు కలిపి స్ప్రే చేసే ఉపయోగం ఏముంటుందండి? ఇప్పుడు వచ్చే ఇన్సెక్టిసైడ్స్ అన్నింటిలో కూడా ఒక్క ఇన్సెక్టిసైడ్లో వచ్చేసి 2 రకాల కెమికల్స్ ఆల్రెడీ మిక్స్ చేసి ఇస్తున్నారు వాళ్ళు. కాబట్టి నేను ఆల్రెడీ మనం చెప్పుకుంటూ వస్తున్నాం ఏంటి ఏ ఏ కెమికల్స్ మనం స్ప్రే చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ వస్తాయి ఏంటి, నాకున్న అనుభవాన్ని ఇంకా కొంతమంది రైతుల దగ్గర తెలుసుకునే ఇన్ఫర్మేషన్ కూడా మీకు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి రైతులు మినిమం 2 ఇన్సెక్టిసైడ్స్ అనమాట. ఏవైనా సరే 2 పురుగుల మందులు కలపండి, 2 తెగుళ్ళ మందులు కలుపుకోండి, అప్పుడు మనకు బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని 2 పురుగు మందులు 2 తెగుళ్ళ మందులు కలిపి స్ప్రే చేస్తే మీకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు మిత్రులారా. దయచేసి అది రైతులు గమనించుకోగలరు. మనకి న్యూట్రిషన్స్ ఇవ్వాలనుకున్నప్పుడు అచ్చంగా మనం న్యూట్రిషన్స్ ఒక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి అనమాట. అది ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి రైతులు. ఇక ఎప్పుడైతే స్టార్ట్ చేద్దాం, చాలా వరకు కూడా లెంత్ అయ్యాలో స్టార్ట్ చేద్దాం మిత్రులు. మీకు ఎర్రనల్లి కానీ ఈ బ్లాక్ ట్రిప్స్ కానీ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ 5 రకాల స్ప్రేయింగ్స్ చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులు. అందులో చూసుకున్నట్లయితే క్రిస్టల్ వాళ్ళది అబాసిన్ అనమాట. అబాసిన్ దీంతో పాటు pegasus, సింజెంటా కంపెనీ వాళ్ళది pegasus, ఇవి రెండు కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ రెండు కూడా చాలా చక్కగా కలుస్తాయి అనమాట. అబాసిన్లో వచ్చేసి మనకి అబామెత్తిన్ వచ్చేసి 1.9 EC ఫార్ములేషన్లో ఉంటుంది. చరణ్ వచ్చేసి 50% WP అంటే వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్ బెస్ట్ కాంబినేషన్ అనమాట. మీకు ఎర్రనల్లిని నివారించుకోవచ్చు, మీకు పై ముడత కింది ముడత ఈ నల్ల తామర పురుగుల మీద కూడా మనకి ఎఫెక్టివ్గా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. కాబట్టి ఇది ఒక బెస్ట్ కాంబినేషన్. అబాసిన్ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి 150 ml నుంచి 200 ml దాకా స్ప్రే చేసుకోవచ్చు. అంటే మనకి మొక్కలు చిన్నగా ఉన్నట్లయితే 150 ml dose సరిపోతుంది. మొక్కలు కొంచెం పెద్ద స్టేజ్లో 60 రోజుల పైన క్రాప్ అయితే కనుక 60 రోజుల పైన క్రాప్ అయితే కనుక 200 ml మనం డోస్ని స్ప్రే చేయాల్సి ఉంటుంది అనమాట. అబాసిన్ 200 ml, అంతేకాకుండా pegasus వచ్చేసి 250 ml డోస్ని తీసుకుని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే రావడానికి ఛాన్స్ ఉన్నాయి అనమాట. మీకు ఎర్రనల్లితో పాటు నల్ల తామర పురుగులు, పై ముడత, కింది ముడత ఈ రెండింటిని కూడా ఎక్సలెంట్గా కూడా క్లియర్ చేసుకునే అవకాశం ఉంది మిత్రులారా. ఇది ఒకటి one of the best combination అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే jump అనమాట. మనం బేర్ కంపెనీ వాళ్ళది jump, దాంతోపాటు ఎస్పేట్ అని మనకి మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా. అదామా కంపెనీ వాళ్ళది ఎస్పేట్ అని ఉంటుంది, లేకపోతే మీకు వేరే వేరే కంపెనీస్లో ఎస్పేట్ 75% మనకు అందుబాటులో ఉంటుంది మిత్రులారా. ఇది కూడా బెస్ట్ కాంబినేషను. జంప్లో వచ్చేసి మనకు పిప్రోనిల్ వచ్చేసి 40% ఉంది, 80% ఉంటుంది. దీంతో పాటు మన ఎస్పేట్ వచ్చేసి 75%లో ఉంటుంది. దీంతో పాటు మీకు పురుగు సమస్య ఉన్నట్లయితే, అంటే మీకు పురుగు ఉన్నట్లయితే కనుక ఇమామిత్రిన్ బెంజేట్ అని చెప్పి 5% మనకి మీకు ఆ మందు అందుబాటులో ఉంటుంది మిత్రులారా. మీకు ఏ కంపెనీలో అయినా పర్వాలేదు, ఇమామిత్రిన్ బెంజేట్ వచ్చేసి 5%. ఇవి మూడు కూడా చాలా చక్కగా కలుస్తాయి అనమాట. ఈ మూడు తీసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే 100కి 100% మీకు పురుగు నివారించుకోవచ్చు, ట్రిప్స్ నివారించుకోవచ్చు, దోమను కూడా నివారించుకోవచ్చు. ఇది కూడా one of the best combination మిత్రులారా. కాబట్టి ఇది కూడా మీరు ఒక స్ప్రేయింగ్ చేసుకుంటానికి ఇది కూడా ఒక మంచి కాంబినేషన్ మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఓడి, దాంతోపాటు ప్రొఫినోపాస్ అనమాట. ఇవి రెండు కూడా చాలా చక్కగా కలుస్తాయి అనమాట. మొమెంటో ఓడి బేర్ కంపెనీ వాళ్ళ మొమెంటో ఓడి వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి 200 ml నుంచి 250 ml దాకా మనం స్ప్రే చేసుకోవచ్చు. దాంతోపాటు ప్రొఫినోపాస్ వచ్చేసి 50% క్యూరోక్రాన్ అని దొరుకుతుంది మార్కెట్లో మనకి సింజెంటా వాళ్ళది. లేదు అనుకుంటే మీకు ఏం అందుబాటులో ఉంటే అవి తీసుకోండి. మళ్ళీ మీకు అందులో సైపర్మిత్రిన్ ఉన్న కాంబినేషన్ తీసుకోవద్దు, ఓన్లీ 50% ప్రొఫినోపాస్ ఉన్నదే టెక్నికలే తీసుకోండి మిత్రులారా. 50% ప్రొఫినోపాస్ ఉన్న కాంబినేషన్, దాంతోపాటు మొమెంటో ఓడి, ఈ రెండు కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఎర్రనల్లి నివారించుకోవచ్చు. దాంతోపాటు మనం ఇవి పురుగు మీద పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ నల్ల తామర పురుగుల మీద కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ ప్రొఫినోపాస్ ఉన్న టెక్నికల్ ఏంటంటే మనం స్ప్రే చేసిన వెంటనే కూడా ఈసీ ఫార్ములేషన్లో ఉన్న కెమికల్స్ ఏంటంటే కొంత హీట్ అనేది జనరేట్ చేసి మొక్కల్లో ఆ బ్లాక్ టిప్స్ కానీ ఇవన్నీ కూడా బయటకు వచ్చేటట్టు చేసి వాటిని చాలా వరకు కూడా నివారించడానికి చాలా హెల్ప్ అవుతుంది మిత్రులారా. కాబట్టి ఈ ప్రొఫినోఫాస్ ప్లస్ మొమెంటో ఓడి ఇది కూడా మంచి బెస్ట్ కాంబినేషన్. మొమెంటో ఓడి వచ్చేసి 200 నుంచి 250 ml దాకా స్ప్రే చేసుకోవచ్చు. ప్రొఫినోఫాస్ వచ్చేసి 200 నుంచి 250 ml ఖచ్చితంగా స్ప్రే చేసినట్లయితే మంచి ఫలితాలు అనేది మనకి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అయితే ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది ఎలక్టో అనమాట. ఎలక్టో వచ్చేసి మనకు దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే బ్రోఫ్నోలిడైడ్ వచ్చేసి 20% ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. దీంతో పాటు ఇండోఫిల్ కంపెనీ వాళ్ళదే క్యూబికో అని చెప్పి మనకి మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా. దీని లోపల డైఫెన్చురాన్ వచ్చేసి 47%లో ఉంటుంది మిత్రులారా. ఇది కూడా చాలా ఎక్సలెంట్ మందు అనమాట. మనకి ఏంటంటే మనకి ఎర్రనల్లి మీద పనిచేస్తుంది, దాంతోపాటు మనకి ఇవి పురుగులు ట్రిప్స్ మీద పనిచేస్తుంది. దాంతోపాటు మనకి ఈ పై ముడుతున్నా సరే కింద ముడుతున్నా సరే ఈ నల్లి మీద కూడా, నల్లి జాతి మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. దీన్ని ఎకరానికి డోసు ఇచ్చినట్లయితే, డోసు విషయానికి వచ్చినట్లయితే మనకి ఎలక్టో వచ్చేసి 50 ml per ఎకరా స్ప్రే చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మన క్యూబికో వచ్చేసి 250 ml per ఎకరా కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫిఫ్త్ కాంబినేషన్ వచ్చేసి బేర్ కంపెనీ వాళ్ళది క్యాములస్ అనమాట. ఇది మనకి కొత్తగా వచ్చిన మందు, చాలా ఎక్సలెంట్గా రిజల్ట్స్ ఉన్నాయన్నమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే టెట్రానిలిప్రోలు, దాంతోపాటు స్పైరో టెట్రామెట్ వచ్చేసి ఉంటుంది మిత్రులారా. అంటే మనకి మొమెంటో ఓడిలో ఉండే టెక్నికల్, దాంతోపాటు మనకి బేర్ వాళ్ళది వయాగాలో ఉన్న టెక్నికల్ రెండు కలిపి మనకి క్యాములస్ అని చెప్పి తీసుకొచ్చారు. ఇది మనం స్ప్రే చేయడం వల్ల పురుగును నివారించుకోవచ్చు, ట్రిప్స్ని, దాంతోపాటు మొత్తం మనకి ముడత కానీ పురుగు కానీ పై ముడుతున్నా కింద ముడుతున్నా ఒక రకంగా చెప్పాలంటే మిరప పంట ఆశించే అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి 100 ml నుంచి 150 ml డోస్ని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మిరపలో వచ్చేసి మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. ఈ విధంగా నేను చెప్పిన ఈ 5 స్ప్రేయింగ్స్ కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో వచ్చే నల్ల తామర పురుగులు నివారించుకోవడంతో పాటు ఎర్రనల్లిని సమర్థవంతంగా నివారించుకొని మన మిరప పంటని మంచి క్రాప్ అనేది సెట్ చేసుకొని మంచి దిగుబడులు అనేవి కూడా సాధించడానికి కూడా అవకాశం ఉంది మిత్రులారా. ఇక వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.